నమస్తే అండి, నా పేరు రాజేష్. మా అడ్రస్సు రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మా దగ్గర ప్యూర్ జెర్సీ HF ఆవులు అయితే 365 రోజులు మీకు దొరుకుతాయండి. ఎప్పుడైనా మీరు 2-3 పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చు. నా దగ్గర ఆవులు కొనుక్కున్న వాళ్ళకి పాల గ్యారంటీతో 15 రోజుల వరకు పూచీకైతే ఆవులు అయితే ఇవ్వటం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా డీజిల్ పోయించుకుంటే చాలండి, మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుంది. రైతులకి అందుబాటు ధరలు అయితే ఎప్పుడు మా దగ్గర ఆవులు దొరుకుతాయండి. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని వచ్చి కలుసుకుని పికప్ చేసుకుని నేను తీసుకురావటం మా డైరీ ఫామ్ జరుగుతుందండి. నా దగ్గర ఆవును తీసుకున్న వాళ్ళకి 10-15 రోజుల వరకు గ్యారంటీ అనేది నేను ఇస్తానండి. పాలు ఇవ్వకపోతే ఆవు అంత ఆవు అయినా మార్చిస్తాను, లేదా డబ్బులైనా వెనక్కిస్తాం అనేది జరుగుతుందండి. ఇందులో ఎవరు అక్కర్లేదు, డైరెక్ట్ మీరు రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm.